తాగండమ్మా తాగండి, బాగా పుయ్యండమ్మా.
ఎక్స్క్యూజ్ మీ, ఇంటి వానర్ ఎక్కడా?
ఎస్, నేనే ఇంటి వానర్ని.
సారీ అండి, వేషం చూసి నేను వేరేదో అనుకున్నా.
No problem.
To let board పెట్టారు, పోర్షన్ ఏదైనా ఖాళీగా ఉందా?
యా, కావలసినంత ఖాళీ ఉంది, విత్ ఆల్ ఫెసిలిటీస్. కమాన్. ఇదే నా ప్యాలెస్.
ఆహా.
ఇది కిచెన్, ఇది బాత్రూమ్.
ఆహా.
ఈ కిటికీ తెరిస్తే సూర్యుడు కనిపిస్తాడు, చంద్రుడు కూడా కనిపిస్తాడు. ఇది బెడ్,
అక్కడ వర్షం వస్తుందా?
అది బయటే పడుతుంది. మనం పైకి వెళ్తే నక్షత్రాలు కూడా కనిపిస్తాయి. అప్పుడప్పుడు నేను ఇలా వస్తుంటా.
ఎందుకు?
రెంట్ తీసుకోవడానికి రావాలి కదా.
అద్దెంతండి?
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మూడు వేల ఐదు వందలు మాత్రమే.
చాలా ఎక్కువ చెప్తున్నారు.
నేను అసలే మనిషిని చాలా తక్కువ, నేను పెరగాలంటే ఆ మాత్రం రెంట్ వద్దా? మీరేం చేస్తుంటారు మేడం?
నేను బ్యూటీషియన్ని, ఇక్కడ బ్యూటీ పార్లర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
అంటే అందులో ఏం చేస్తారు?
మా దగ్గరకు వచ్చే వాళ్ళని అందంగా తయారు చేస్తాం. ఇలా ముడతలవి ఉంటే వాటిని మసాజ్ చేసి నున్నగా చేస్తాం. ఇంకా ఇలాంటివి చాలా చాలా చేస్తాం.
అర్థమైంది అర్థమైంది, చేసుకోండి.
ఈ చెక్కలేంటి?
ఆ చెక్కలా నేను తీసి బయటపడేస్తాను మేడం. ఆ ఇంతకీ మీ పేరేంటి?
కన్యాకుమారి, ముద్దుగా కన్యా అని పిలుస్తారు.
నేను కూడా అలా పిలవచ్చా?
ఓ తప్పకుండా.
ఆ కన్యా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది?
ఫ్యామిలీనా? ఛీ, నాకు ఇంకా పెళ్ళే కాలేదు, స్టిల్ బ్యాచులర్ని.
పెళ్ళే కాలేదా? నేను బ్యాచిలర్నే. ఇవ్వండి ఓకే ఓకే, ఇంక మీ వర్క్ స్టార్ట్ చేసుకోండి.
ఇదిగోండి అడ్వాన్స్. Thank you.
Kanyakumari lorry service. Lorry మందేనా?
కాదు, ఒకసారి ఆ లారీ ఓనర్కి ముడతలు పోగొట్టా. అప్పటి నుంచి ఆ లారీకి నా పేరే పెట్టి నా చుట్టూ తిప్పుతున్నాడు.
మంచోడు.
హలో రే బావా, మీ కాఫీ డే దగ్గర ఉన్నాను. ఓకే రా, వెంటనే వచ్చేయ్.
బాబు ధర్మం చేయండి బాబు, మీకు పుణ్యం ఉండదు, ధర్మం చేయండి బాబు.
అన్నా నేను డబ్బులు ఇస్తాను, టీవు.
హాయ్ రే డైరెక్టర్, ఏంట్రా బోరు కొట్టి స్టోరీ ఆలోచిస్తున్నావా?
హాయ్ చంటి. అదేం కాదురా, ఏ ప్యాలెస్ కొందామని తింకుతున్నా.
ఏంట్రా మళ్ళీ నగరబాటు ప్రోగ్రామా?
పంతొమ్మిదోసారి విజయవంతంగా రోడ్డును పడ్డాను రా.
రాబోయే కాలంలో రామ్ గోపాల్ వర్మవి నువ్వు రోడ్డున పడ్డావా?
నేను కాక ఇంకెవరు పడతారా? అప్పుడే director, the power of industry.
సరే ఇప్పుడైనా నాతో ఉందిగాని రారా.
నువ్వే మీ అన్నయ్య వాళ్ళతో ఉంటున్నావు, మళ్ళీ నేను కూడా వద్దురా.
సరే గాని నువ్వేమనుకోకపోతే నేను మాట చెప్తాను రా.
ఓకేరా, క్లోజ్ ఫ్రెండ్ కదా, చెప్పరా.
నాతో పాటు నువ్వు కూడా సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేద్దు గానీ.
సినిమా బడ్జెట్లోనే కాదురా, నా బ్రతుకులో కూడా కాంప్రమైజ్ అనే మాటే లేదు.
నువ్వు డైరెక్టర్ అయితే అందరికంటే ముందు సంతోషించేది నేనే కదరా. నువ్వు ఎవరితో గొడవ పడవు కదా. మరి మీ ఓనర్ ఎంత సడన్గా రూమ్ ఎందుకు ఖాళీ చేయించాడురా?
సడన్గా ఏం కాదురా, సిక్స్ మంత్స్ నుంచి నేను రూమ్ రెంట్ కట్టలేదు.
ఓ అదన్నమాట సంగతి. ప్రాబ్లమ్స్ని మనసులో దాచుకోవడం నీకు అలవాటేగా. ఈ డబ్బులు ఇచ్చేసి మంచి రూమ్ తీసుకోరా.
సరిత. Hi sir.
చంటి, నేను షూటింగ్కి వెళ్తున్నాను.
అలాగే.
Okay, bye.
ఏట్రా నీ లవ్ ఎంతవరకు వచ్చింది?
ఇంకా సోలో సాంగ్లోనే ఉందిరా, డ్యూయట్ సాంగ్లోకి పోలేదు.
ఇష్టమైన విధంగా బతకాలి అంటే కష్టపడాలరా ఇలాగా. సిటీలో టాయిలెట్స్ కనిపించినట్టు టూలెట్స్ కనిపించడం మానేసి. అమ్మయ్యా, ఇక్కడ టాయిలెట్ ఉంది. చూడ్డానికి కాస్ట్లీ కొంపలా ఉంది, మనకి ఇస్తారో లేదో.
ఎవరు?
టూలెట్ బోర్డు చూశాను.
బ్యాచిలరా?
అవునండి.
బ్యాచిలర్కి ఇవ్వం, మా ఇంట్లో పెళ్ళైన ఆడపిల్ల ఉంది.
పెళ్ళైనమ్మాయా? ఎవరు?
నా పెళ్ళం.
అయ్యో, నేను అలాంటి వాడిని కాదండి.
నా పెళ్ళం అలాంటిదే.
హలో, ఏంట్రా ఇంకా ల్యాబ్లోనే ఉన్నావా? తొందర రారా బాబు, ఇక్కడ నెగిటివ్ అయిపోయింది.
సార్ సార్ పంచమి లైన్లో ఉంది.
ఎవరితోరా? ఏమ్మా పంచమి, నేను మేనేజర్ శేఖర్నే. నేను ఇంకా బయలుదేరలేదా? అదే హీరోయిన్లో ఏడు గంటలు కాల్ షీట్ అంటే ఇంకా మీరు బయలుదేరపోవడం ఏంటంటే ఇంత కటింగ్ ఇక్కడ షూటింగ్ ఎవరు చేస్తారమ్మా? నిన్నటిదాకా నువ్వేంటో మర్చిపోయావా? అక్కడ ఇక్కడ క్యారెక్టర్లు అక్కడ తిరిగావు, ఇప్పుడు క్యారెక్టర్ ఇస్తే కారు అడుగుతావా? చార్మి కన్నా ఒక అంకి ఎక్కువ వేసుకోగానే చార్మి కన్నా సూపర్ అనుకున్నావా? మూసుకొని ఆటో ఎక్కరా.
ఏంటి బాబాయ్ బిజీయా?
మామూలుగానే. ఏంటి సినిమా కష్టాలా?
ఏం లేదు బాబాయ్, ఏదైనా రూమ్ ఖాళీగా ఉందేమోనని.
రూమ్ కావాలా? చూడు రఘు, డబ్బులు కావాలా హెల్ప్ చేస్తా, సినిమా కావాలా ఇప్పిస్తా, అంతేగాని రూమ్ మాత్రం నన్ను అడక బాబు.
సరే బాబాయ్, నా తిప్పలేదు, నేను పడతాను, వస్తానే. డైరెక్టర్ కావాలంటే టాలెంట్ కావాలి, దాన్ని ప్రూవ్ చేయాలంటే తిరగటానికి, ఆకలిస్తే తినడానికి డబ్బు కావాలి. అది కాసేపు పక్కన పెడితే అర్జెంటుగా మనకు రూమ్ కావాలి.
మల్లెపూలు కనకంబరాలు చామంతులే.
ఇదిగో పూలబాయ్.
సిటీలో విమానాలు పైనుంచి కిందకు దిగుతూ ఏ బిల్డింగ్ నైనా గుద్దేస్తే అమ్మో, తలుచుకుంటేనే భయంగా ఉంది. అబ్బా, ఏయ్, కళ్ళు కనిపించట్లా?
నీకా?
నీకేరా సచ్చినోడా.
గుద్దిందే కాక నన్నే తిడతావా?
ఏంటి నేను గుద్దానా? నాకు బాగా తెలుసులే, అందమైంది కనపడితే చాలు ఏదో విధంగా రాసుకెళ్తారు. ఎవరికి తెలియదు మీ వేషాలు.
హలో ఎక్స్క్యూజ్ మీ, నిన్ను గుద్దిన వాళ్ళతో నన్ను కంపేర్ చేయకు. చూడు నీ అటెంప్టింగ్కి భలే నా లగేజ్ పరిస్థితి.
ఏయ్, ఏంటి రెచ్చిపోతున్నావు? ప్లాన్ ప్రకారం గుద్ది చేసి ఎంజాయ్ చేసి రివర్స్ లో టెంప్ట్ చేశానంటావా? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ పెద్ద స్టైల్ కొడుతున్నావు. నువ్వేమైనా పోకిరి సినిమాలో మహేష్ బాబు అనుకుంటున్నావా?
ఇది ఇలియానా, దీని గుద్దడానికి మహేష్ బాబు కావాలి, డౌట్ లేదు. దీని మెదడు జారిపోయి ఉంటుంది. Hello sir.
ఏంటి?
సార్, ఇక్కడ ఏమన్నా మెంటల్ హాస్పిటల్ దగ్గరలో ఉందా?
నాకేం తెలుసు, నేను ఇప్పుడే చంద్రమణ నుంచి పడవలో దిగా. రాత్రి ప్రధానమంత్రి మా ఇంటికి వచ్చి నన్ను కలవమని మా పిల్లికి చెప్పాలంట. అందుకే కలవడానికి అమెరికాకి నడుచుకుంటూ వెళుతున్నా.
దీనికి బ్రదర్ ఏమో ఇప్పించాడు. వాడిని ఏమన్నా నువ్వు ఖర్చావా?
ఏయ్, తిక్క తిక్కగా ఉందా? ఓవర్ చేస్తున్నావు.
తిక్క తొక్క. దీని అమ్మ అబ్బ కొలెస్ట్రాల్ బాగానే సప్లై చేసి ఉంటారు దీనికి.
చూడు, ఇలా కనబడిన నల్లా గుద్దే అందరూ నాలా ఉండరు. ఎవడో ఒకడు ఎప్పుడో లేపుకెళ్ళిపోతాడు. నీ దారి నువ్వెళ్ళు, నా దారి నేను పోతా. ఆటో.
అది నువ్వు చెప్పాలేంట్రా? గొట్టం.
నన్ను గొట్టమంటావా? చెత్తకుండి.
పోరా డొక్కు బండి.
ఇలా హే బురదబండి. ఈ ఫింగర్ దాన్ని ఎవడు చేసుకుంటాడు కానీ ప్రతిరోజు పండుగే.
ఏ దున్నపోతు, ఏంట్రా గొణుకుతున్నావు?
అదేంటే నన్ను మీ ఆయనతో పోలుస్తున్నావు?
రేయ్, నీకు ధైర్యం ఉంటే ఆగురా, నీ పని చెప్తాను.
పాత ఓల్డ్ బంక్ సీసాలు కొంటా. పాత ఏమన్నా గురుగారు, టైం ఎంత అయిందండి?
పదకొండు అయింది.
పొద్దున్న అడిగితేనేమో ఒకడేమో ఎనిమిది అన్నాడు, వీడు పదకొండు అన్నాడు. ఒకరికొకడు పొంతం లేదండి. పొద్దున్నే లేచి ఎవడు మొఖం చూసాము, మంచి బేరం తగలకపోదా. పాత ఓల్డ్ బంక్ సీసాలు కొంటా.
ఏయ్, ఈ అమ్మాయిని ఎక్కడ చూసావా?
మా ఆవిడకంటే అందంగా ఉంది. మనకి సీసాలు తప్ప అమ్మాయిని చూసి అలవాట్లేదండి.
ఒళ్ళు తిమ్మిరి తిమ్మిరిగా ఉందా?
మందు కొడితే కదండి తిమ్మిరి తిమ్మిరిగా ఉండేదా? బాబాయ్ నాకేం తెలియదండి, సీసాలు తప్ప అమ్మాయిని చూడలేదండి. పొద్దున్నే లేచిన మొఖం నేనే చూసుకుని అందుకే బతికిపోయినా.
కట్. లేపండి. ఏం లేదు సార్, వాడు మిమ్మల్ని పొడవబోయాడు. ఈలోపు జనంలోంచి ఒక అమ్మాయి పరిగెట్టుకుంటూ వచ్చింది. ఆ అమ్మాయిని పొడి చేశాడు. ఆ అమ్మాయి అమ్మాయి రెడీ అయిందా?
ఏంటి ఏదో షూటింగ్ లో ఉంది.
ఈ క్యారెక్టర్ కోసం మనం సెలెక్ట్ చేసిన అమ్మాయి రాలేదు సార్.
ఛే, నీ ప్లానింగ్ ఏం బాలేదు. ఇలా అయితే డైరెక్ట్ ఎప్పుడు అవుతావు?
Sorry sir.
Sorry అంటే కుదరదు, త్వరగా వెళ్ళి తీసుకురా.
కెమెరా తీసుకురామ్మా, త్వరగా తీసుకురా.
ఒక చిన్న క్యారెక్టర్ ఉంది, చేస్తావమ్మా?
అమ్మో నా వల్ల కాదు.
ఒక చిన్న క్యారెక్టర్ ఉంది, చేస్తావా?
వెళ్ళమ్మా వెళ్ళు. ఏం కాదు
ఏం కాదు
సార్. She's okay.
ఈవిడ మీరు వెళ్ళండి అమ్మా. ఈ అమ్మాయికి తక్కువ, ఆంటీకి ఎక్కువ. వెళ్ళి మంచి అమ్మాయిని తీసుకురా.
ప్రొడక్షన్ మేనేజర్ని పిలవయ్యా. గర్ల్స్, ఒక క్యారెక్టర్ ఉంది, చేస్తారా?
అమ్మో నా వల్ల కాదు.
నా వల్ల కాదు.
నువ్వు చేస్తావా?
నేను
అమ్మో భయం.
డబ్బులు ఇస్తాం. నువ్వు చేస్తావా?
అమ్మో నేను చేయను.
మేడం, ఓ చిన్న వేషం ఉంది, చేస్తారా ప్లీజ్ మేడం?
అమ్మో వేషాలు గిషాలు నాకు రావండి.
వేషం అంటే పెద్ద వేషం ఏం కాదు, చిన్నదే. జస్ట్ పరిగెత్తుకుంటూ వచ్చి హీరోకి అడ్డంగా నిలబడితే చాలు, పొడుస్తాడంతే.
నన్ను పొడుస్తారా? అయ్య బాబోయ్.
పొడవటం అంటే నిజంగా పొడవడు, ఉత్తుత్తునే. చుట్టూ మేమంతా లేము. ప్లీజ్, నువ్వు చేయకపోతే నా జాబ్ పోతుంది. నువ్వు ఊరికనే చేయొద్దు, డబ్బులు ఇప్పిస్తా.
డబ్బులు ఇస్తారా?
ఆ, రెండు వేలు.
రెండు వేల?
పోనీ మూడు వేలు తీసుకో.
మూడు వేల?
సరే, ఇంకేం మాట్లాడుకు, ఐదు వేలు తీసుకో. వచ్చి సార్, అమ్మాయి ఓకే కదా?
ఈఎంఐ పర్లేదు, బాగానే ఉంది.
ఇదే డ్రెస్ ఉంచమంటారా?
డ్రెస్ కూడా ఓకే, మేకప్ చేయించండి.
ఓకే సార్, పద.
ఏం కాదా అక్క?
నువ్వేం భయపడకు, మేమున్నాం కదా.
అలా కాదక్క, ఈ లైట్లు ఇవన్నీ చూస్తుంటే నాకు భయం వేస్తుంది.
Cool down, don't worry. Okay.
బాబు నీకు చెప్పింది గుర్తుందిగా? ఆ అమ్మాయి రాగానే పొడి చేయాలి, అర్థమైందా?
సార్? అమ్మాయి రెడీ సార్.
గుడ్. యాక్షన్ చెప్పావా?
చెప్పాను సార్.
నువ్వు ఇటు వచ్చి సార్ మీరు రెడీ కదా?
నిలబడు.
యాక్షన్.
కట్. వెరీ గుడ్, చాలా బాగా చేసావమ్మా. Good.
Very good very good, చాలా బాగా చేసావు. Thank you very much.
సరే అక్క.
నీకు ఇదివరకే యాక్టింగ్ తెలుసా?
లేదక్క.
టైంకి వచ్చి నాకు హెల్ప్ చేసావు. ఈ డబ్బుంచు.
Thanks
ఇప్పుడు హ్యాపీయేనా?
అక్క. ఈ బట్టలు.
కాస్ట్యూమ్, ఒక డ్రెస్ తీసుకురా. ఈమెకివ్వు.
Thanks.
ఇది నా విజిటింగ్ కార్డ్, దీంట్లోనే అడ్రస్ ఉంది. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నన్ను కలువు, ఓకేనా? బాయ్, All the best.
అలాగే.
Okay.
బాబు, ఈ హాస్టల్ దగ్గర ఆపండి. వార్డెన్ ఉన్నారా?
లోపల ఉంటారు ఎల్లమ్మ.
ఎవరు కావాలి?
రూమ్ కావాలి.
ఎవరికి?
నాకే.
ఏ ఊరు?
విజయవాడ.
స్టూడెంటా ఎంప్లాయా?
ఎంప్లాయీ. కాదు కాదు, స్టూడెంట్.
నీ మొహం చూస్తే తేడాగా ఉంది. ఊరు నుంచి పారిపోయి వచ్చావా? సరే, నీ బయట చెప్పు.
అడ్రస్ చెప్పకుండా రూమ్ దొరకదేమో. అప్పుడే సరితకు నడుగుంటే పోయేది.
ఎక్కడికమ్మా?
చెప్తా పదా.
సిటీ మీదో సిటీ కుర్రాళ్ళ మీద మోజో, కేర్ ఆఫ్ కోసం హాస్టల్ మీద పడతారు. మీలాంటి వాళ్ళకి రూమ్ ఇవ్వం. వెళ్ళవమ్మా వెళ్ళు, వెళ్ళవమ్మా వెళ్ళు.
ఏమైందక్క? అరే పోరాదన్నా పో. ఏందక్క మధ్యాహ్నం నుంచి తిప్పుతూనే ఉన్నావు? ఈ సిటీ కొత్త ఏంది? ఎక్కడి పోలో చెప్పరాదు.
ఉండటానికి నాకు రూమ్ కావాలి.
ఈ మాట ముందే చెప్పొద్దా? ఈ పాటికి రూమ్ దొరికేది. కూర్చో అక్క, నేను తీసుకుపోతా.
నిజంగా ఇస్తారంటావా అన్నా?
ఇగో అక్క శేషాద్రి నిలయం. పైసలకి ఎట్లయినా ఇస్తాడక్క. ఈ సిటీలో ఎవ్వడియా పైన ఈ శేషాద్రి మాత్రం ఖచ్చితంగా ఇస్తాడు. మనిషి మంచోడే. చూడు, ఇల్లు పెరిగిందేమని కొలుస్తున్నాడు. అక్క నా కిరాయి.